హాయ్ అండి, ఒక మంచి బ్యూటిఫుల్ శారీ చూపిస్తున్నాను చూడండి. రెడ్ అండ్ వైలెట్ లావెండర్ కాంబినేషన్లో ఇది సాటిన్ ఆర్ట్ సిల్క్ శారీ. ఏ పట్టు చీరలు కూడా పనికిరావండి, అంత బ్యూటిఫుల్ రెడ్ వచ్చిందనమాట. ఇది పింకిష్ రెడ్ కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి శారీ అండ్ సాటిన్ అండి క్లాత్ కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి అంచు వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్కి మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. అసలు ఎంత బాగుందో అండి కలర్ కాంబినేషన్ శారీ అయితే చాలా అందంగా ఉంది. ఒకవేళ ఈ శారీ గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే నాకు చెప్పండి. ఇవి పండగలకి పెద్ద అకేషన్స్ కూడా సింపుల్ శారీస్ అనమాట. అంటే కాస్ట్లీ వేలు వేల రూపాయలు పట్టు చీరలు తీయక్కర్ లేకుండా సింపుల్గా మనకి తక్కువలో చాలా గ్రాండ్ లుక్ ఇచ్చే శారీ అనమాట. సాటిన్ ఆల్వేస్ బాగుంటుంది, లైట్ వెయిట్, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఒకవేళ ఈ శారీ గురించిన పూర్తి డీటెయిల్స్ మీకు కావాలంటే నాకు చెప్పండి, నేను మీకు తెలియజేస్తాను. చాలా బాగుందండి శారీ, కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది.